జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ DHANUNJAYA HINDU. నా యొక్క ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఒక పర్వతం మీద తొమ్మిది వందల దేవాలయాలు ఎక్కడ ఉన్నాయి, ఏ రాష్ట్రంలో ఉన్నాయి అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని విషయాలు ఎంతో ప్రత్యేకంగా కనిపిస్తాయి. వాటిలో సముద్రాలు, పర్వతాలు, జలపాతాలు చాలా ఉన్నాయి. అలాంటి వాటికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. అలాంటి వాటిలో ఈ పర్వతం ఒకటి. ఆధ్యాత్మికతతో నిండిన ఈ పర్వతం పేరే శత్రుంజయ పర్వతం. ఇది పాలిటానా శత్రుంజయ నది ఒడ్డున ఉన్నది. గుజరాత్లోని భావ్నగర్ సమీపంలోని అతి పురాతనమైన పట్టణం పాలిటానా. ప్రపంచంలోనే మొదటి శాకాహార శాకాహార నగరంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వాళ్ళు మాంసం తినరు. ఈ ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చింది. ఈ పర్వతం జైన మతానికి, శత్రుంజయ పర్వతం భక్తులకు విడదీయరాని బంధం ఉన్నది. మొదటి తీర్థంకరుడైన ఆదినాథుడు ఈ పర్వతం పైన ధ్యానం చేసినట్లు ఉంది. ఆ తర్వాత ఈ పర్వతం పైన అనేక జైన దేవాలయాలు నిర్మించారు. ఈ పర్వతాలలో సుమారు మూడు వందల మూడు వేల దేవాలయాలు నిర్మించారు. అందులో ఒక్క శత్రుంజయ పర్వతం మీదే సుమారుగా తొమ్మిది వందల దేవాలయాలు ఉన్నాయి. ఇన్ని దేవాలయాలు ఈ శత్రుంజయ పర్వతం మీద ఉండడం వలన భక్తులకు దర్శనీయ స్థలంగా ఉంది. ఈ మొత్తం దేవాలయాలలో ముఖ్యమైనది వృషభనాథ దేవాలయం. ఈ ఆలయానికి చేరుకోవాలంటే సుమారు మూడు వేల మెట్లు ఎక్కాలి. ఈ కొండ పర్వత పాదం నుండి పర్వత శిఖరం వరకు కొండను తొలచి మూడు వేల ఎనిమిది వందల రాతి మెట్లను నిర్మించారు. జైన్లు ఇరవై నాలుగు తీర్థంకరులలోని ఇరవై మూడు తీర్థంకరులు ఈ పర్వతాన్ని సందర్శించారు. ఈ కారణం వలన ఈ పర్వతానికి ఈ మహత్తు ఏర్పడిందని అంటారు. వృషభనాథ దేవాలయంతో పాటు దాదాపు అన్ని దేవాలయాలు పాలరాతితో నిర్మించినవి. పదకొండవ శతాబ్దం నుండి ఇరవైవ శతాబ్దం వరకు ఆలయాల నిర్మాణం జరిగింది. ఈ ఆలయాలలో రకరకాల కళాకృతులు కనిపిస్తాయి. ఈ ఆలయంలో సూర్యకిరణాలు పడిన వెంటనే ఆలయాలు శోభాయమానంగా వెలిగిపోతాయి. అలాగే చంద్రుని వెలుగులోనూ ఆలయాలు మెరుస్తూ ఉంటాయి. పదకొండవ శతాబ్దం నుండి ఇప్పటి వరకు ఈ ఆలయాల నిర్వహణ బాధ్యత ఆనంద్జీ కళ్యాణ్జీ అనే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నడుస్తుంది. వీటిలో కుమార్ పాల్, విమల్ షా దేవాలయాలు ముఖ్యమైనవి. కుమార్ పాల్ దేవాలయంలో అనేక పురాతన బంగారు ఆభరణాలు భద్రపరిచారు.
మనం ప్రత్యేక అనుమతితో ఈ నగలను చూడవచ్చు. ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ నగరం జైనులకు పరమ పవిత్ర పుణ్యక్షేత్రం. జీవితంలో మన హిందువులు కాశీని ఒక్కసారైనా దర్శించాలని ఎలా భావిస్తామో, జైనులు ఈ క్షేత్రానికి ఒక్కసారి అయినా వెళ్ళాలని కోరుకుంటారు. ఒకే దగ్గర తొమ్మిది వందల ఆలయాలు ఉంటే మనకు కన్నులకు కను పండుగే. జై శ్రీరామ్.